నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం యానాద జాతి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ అధికారులు, పాలన ప్రభుత్వాలు చేయాల్సింది ఒకటే, ఎస్టీ వర్గీకరణ చట్టబద్ధత యానాద కార్పొరేషన్ పీటీజీ జాబితాలో యానాదులకు చేర్చాలి. గిరిజన ఉప కులాల జనాభా దామాషా ప్రకారం చట్టసభలలో యానాదులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి వీటిపైన ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, నాయకులు ఎనలేని కృషి జరిగిన నాడు మాత్రమే యానాదులకు అన్ని రంగాలలో అభివృద్ధి ఉంటుందని పలు అంశాలపై చర్చించటం జరిగింది. క్రమంలో రాష్ట్ర అధ్యక్షు బాపట్ల వెంకటపతి, సరస్వతమ్మ, సుధీర్, యానాది సంఘాల మహాకూటమి ముఖ్య నాయకులు, సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు.
పత్రికా మరియు media, electric media, print media వారికి యానాది సంఘాల మహాకూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహాకూటమి రాష్ట్ర అతిరథ మహారథులందరూ కూడా మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వారికి కూడా కూటమి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అనేకమైనటువంటి మరి యానాదులు దయనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మరి ప్రభుత్వాలకు తెలుసు. అనేక సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకు తెలిసినటువంటి విషయమే. అయితే గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది సంఘాలు స్థాపించి ఎవరికి వారు వారి వంతుగా జాతి కోసం నేను సైతం అంటూ అనేకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయి. అందులో స్వతంత్రానికి ముందు కూడా మరి యానాది మహనీయులు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని ఆనాడు criminal tribal act, city act అనేటువంటి క్రూరమైనటువంటి చట్టానికి ఆ రోజు ఎదురొడ్డి నిలబడి పోరాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సందర్భంలో నాటి నుండి నేటి వరకు కూడా కనీసం యానాదుల యొక్క స్థితిగతులు చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసిన గొంగళి ఎక్కడ అన్నట్టు సందంగా ఉంది మరి యానాదుల దుస్థితి.
నేను సరస్వతమ్మ, రిటైర్డ్ ఆర్డీఓ మరియు నెల్లూరు ఐటీడీఏ పిఓగా చేశాను. ప్రస్తుతము యానాది మహాకూటమిలో గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మావి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లలో మొదటిది ఏమంటే యానాది కార్పొరేషన్. రెండవది మాకు ఒక ఎం ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ పోస్ట్ ఇవ్వాలని. తర్వాత ఎన్నో సమస్యలతో, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నెల్లూరు జిల్లాలో మా యానాదుల జనాభా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారనేది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఈ ఈ సందర్భంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రము వచ్చిన తర్వాత మమ్మల్ని గురించి, మా యానాదుల గురించి అసెంబ్లీలో మా ప్రస్తావన తెచ్చింది కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు ఎవరు కూడా మమ్మల్ని గురించి యానాదులు యానాదుల స్థితిగతులు ఇలా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయని ఒక్క నాయకుడు కూడా, ఎవరు కూడా, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ ఎవరు కూడా మమ్మల్ని గురించి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చించిన దాఖలాలు లేనే లేవు. కాబట్టి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతామని కూడా వచ్చిండాం మేము, వారిని కూడా కలుస్తాము.
ముందుగా మీడియా మిత్రులకు అలానే ప్రింట్ మీడియా వారందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు మేము ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మైదాన మన స్టేట్లోనే మైదాన ప్రాంతంలో యానాదులు అనే వాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నామండి పాపులేషన్. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తున్నారు. కానీ మా యొక్క డెవలప్మెంట్ కానీ సంక్షేమం గురించి కానీ ఇంతవరకు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారు యానాదుల గురించి ఫస్ట్ స్వరము వినిపించారు. మేడం గారికి మా అభినందనలు తెలియజేయాలని చెప్పి మా స్టేట్ కమిటీ వాళ్ళందరూ నెల్లూరు ఇచ్చేశారు. దాంతోపాటు మేము యానాదుల గోడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీ గారికి అని చెప్పి మొట్టమొదటిగా నెల్లూరు జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి. మా డిమాండ్స్ ఏంటంటే యానాదుల కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అభివృద్ధి మాత్రమే వాళ్ళు చూశారు. కానీ ఎక్కువ జనాభా ఉండి ఒక ఓటు బ్యాంక్ మలుచుకున్నటువంటి యానాదుల్ని ఎక్కడా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది పక్కన పెడితే మా యొక్క స్వరం వాళ్ళకు కూడా వినిపించాలి. కాబట్టి ఈరోజు మేము ముందుకు మేము వచ్చాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.